విమానం కుప్పకూలిన ఘటనలో రెండు వందల నలభై రెండు మంది మరణించారని అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలోనే గురువారం రంగంపేట ఎన్టీఆర్ సెంటర్ వద్ద నిర్వహించాల్సిన ఏడాది కూటమి పాలన విజయోత్సవాలను కూటమి నాయకులు విరమించుకుని విమాన ఘటనలో మరణించిన వారికి సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి నల్లమిల్లి మనోజ్ రెడ్డి మాట్లాడారు. ప్రమాదం జరగడం ఊహించనిదని, విమానంలో కుప్పకూలిపోవడంతో విమానంలో ఉన్న వారితో పాటు నేల మీద ఉన్నవారు కూడా మరణించడం దారుణమన్నారు. మరణించిన వారందరి ఆత్మకు శాంతి చేకూరాలని ఆనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సంతాపం వ్యక్తం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆల గోవిందు, ఉప సర్పంచ్ బల్రెడ్డి దుర్గారావు, రాష్ట్ర టీఎస్టీయూసీ ఉపాధ్యక్షులు పుద్దన్రావు శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు వెలుగుబంటి సత్యబాబు, గ్రామ టీడీపీ అధ్యక్షులు పోతుల వీర వెంకట సత్యనారాయణ, రాష్ట్ర బీజేపీ కౌన్సిల్ సభ్యులు ఎంవీఎస్ఆర్ గుప్తా, కూటమి నాయకులు ఉండవల్లి గిరిబాబు, గారపాటి రాంబాబు, గారపాటి శ్రీనివాసరావు, జగ్గంపేట మార్కెట్ మాజీ vice chairman Adabala Venkatrao, Undavalli Manikyam, D C M S vice chairman Venkatraju, Dubas Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూన్ పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తిగా వస్తున్న సందర్భంలో రంగంపేట మండలంలో కేక్ కటింగ్ నిర్వహించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈలోపు దురదృష్టవశాత్తు గుజరాత్లో మేఘాని అనే ప్రాంతంలో గుజరాత్ నుంచి లండన్ వెళ్తున్న international flight A one seven one A one seven one కుప్పకూలడం, అదే కాకుండా అది టేక్ ఆఫ్ అయిన కొంత సమయానికే ఒక P G hostel, medical P G hostel మెస్ని ఢీకొని ఇరవై మంది విద్యార్థులు భోంచేస్తూ ఉండగా కుప్పకూలడం జరిగింది. ఆ ప్రమాదంలో భారీ స్థాయి ప్రమాదం ఇది. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక ప్రమాదం జరిగింది. కజకిస్తాన్ వెళ్ళే ఫ్లైట్ వేరే ఫ్లైట్ని ఢీకొట్టడం వల్ల జరిగిన ప్రమాదం. దాంతో పోల్చుకుంటే చాలా భారీ స్థాయి ప్రమాదం అని నిపుణులు తెలుపుతున్నారు. అలాగే చాలామంది మెడికల్ కాలేజ్ విద్యార్థులు కూడా మృతి చెందారు. అంతేకాకుండా గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ గారు కూడా ఫ్లైట్లో ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా హుటాహుటిన విజయవాడ నుంచి గుజరాత్ బయలుదేరి స్వయంగా సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్నారు. అలాగే ఆ ఫ్లైట్ ప్రమాదంలో మృతి చెందిన చెందిన వారందరికీ వారి కుటుంబ సభ్యులకి మా మా తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.